సింహాపురి పౌరులారా, దైవానుగ్రహం వలన మన అమైక విభాగం మన అదృష్ట విశేషం వలన మన రాణిగారి సంప్రాప్తం వలన ఈ విజయుడు మనకు లభించాడు.
సింహాపురి పౌరులారా, దైవానుగ్రహములను మన అదృష్ట విశేషములను మన రాణిగారి సంపర్కం వలన ఈ విజయుడు మనకు లభించును.
ఈ ధీరుడు ఎట్టువాడైనా
ఈ దీవుడు ఎట్లవాడైనా
శ్రీరాజనామం.
శ్రీరామనామం చేతు అడుగుండు న్యాయ మార్గమున నడచు సుగుణుడు. ప్రజల సౌఖ్యమే నీ సౌఖ్యమని చక్కగా జనులు కాపాడుదుడు. రాజధర్మమునందు ప్రజయించి హృదయంబునందు
ఇటువంటి సుగుణగణ విలాసుడైన ప్రభువు మనకు లభించు.
ఇటువంటి సుగుణగణ విలాసుడైన మన ప్రభువు మనకు లభించును.
మన పూర్వ పుణ్య విశేషము ఈయనను ఏకగ్రీవముగా మన సింహాపురికి అధిపతిగా చేస్తున్నాం చేస్తున్నాం చూస్తారు.
మన పూర్వ పుణ్య విశేషం ఈయనను ఏకగ్రేయంగా మన సింహాపురికి అధిపతిగా చేస్తున్నాను.
విజయరాజుకు జై జై.
విజయరాజుకు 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 జై.
ప్రభువే జనులల్లరికి
ప్రభువే జనులందరికీ
జనుల ఐక్య సామ్రాజ్యమును
జనుగు ఐక్యత్వ సామ్రాజ్యం
జనుల ఐక్య సామ్రాజ్యము
జనుల ఐక్యత సామ్రాజ్యము
బలమట
బలముటంచున
వీరుడితడు బుద్ధిమ
వీరుడితడు బుద్ధిమంతుడు సుగుణుడు భూరేజితుడు
ధరణి శ్రీ
ధరుని సామ్రాజ్యన కట్టువితడు. ఆ ఆ ఆ
ఎటువంటి రాజు మనకు లభించుడా?
ఇటువంటి రాజు మనకు లభించిన మన పూర్ణ విశేషము.
మన పూర్వ పుణ్య సుకృతం.
ప్రభువే జనులందరికీ జ్ఞాన పండు సింహ ప్రజలు భూమి సున కొరకు శరీరంబుగానే ప్రజలు సౌఖ్యంగా చరించు ధర్మము అనుకూలారా.
చరించు అన్నలారా,
అన్నలారా, రాజమంతనంబు రగులజేయ నతుని దిగుతుని సింహాసనమ్ములేనే ఎక్కి తిరికాన మేనంత రిట్టులగుచు నన్ను మీ పాత్ర మిగులు మన్నలారా. ఆ ఆ ఆ ఆ
రాజు మంత్రి మన సైన్యాధిపతి సీతారాముని మూలమున
మన సైన్యాధిపతి సీతారాముల మూలమున మనకు ఎంత అనిష్టం సంభవించింది చూసిద్దో.
మనకంత అనిష్టము సంభవించను. అతడు మాయా సాధును హరించి
అతని మాయా సాధన తెచ్చి క్రీస్తు మతం బోధించింది.
క్రీస్తు మతమును బోధించను. నా కుమారుని కోడల్ని
నా కుమారి కోడల్ని అడవి పంపింది.
అర్ధాంగి లలితాదేవిని అరణ్యముల పాలు పట్టించను అరణ్యముల పాలు పట్టించను.
అర్ధాంగి లలితాదేవిని అర అరవన్ పాలెం పంపించారు.
అతి దురాత్ముడైన ఆ సీతారాముని ఏం చేయగలను?
అట్టి దురాత్ముడైన ఆ సీతారాముని ఏమో
ఆ మాయా సాధుని ఏం చేయగలను?
ఆ మాయసాధుని ఏం చేసింది?
బావగారు, ఆ సీతారాముని
బావగారు, ఆ సీతారాముని మన సీతారాముని కారాగృహమును బంధించబడు ఆ మాయా సాధువుని మన దేవతకి బలిపెట్టవలేను.
కారాగృహమును బంధించవలను. మన దేవతకు ఓరి భటులారా, కారాగృహమును బంధింపబడిన
ఓరి భటులారా, కారాగృహమున బంధించబడిన ఆ మాయసాధుని పట్టుకురము.
ఆ మాయా సాధువును పట్టుకురండు. వాదములేలా
వైరములేలా వాదములేలా వైరములేలా సాధులు హింసలు చేసటి వారికి, సాధులు హింసలు చేసటి వారికి లేదురా ముక్తి, లేదురా మూడురా. అజ్ఞానంలో నాలయక భజలు, అజ్ఞానంలో నా అలయక భజలు,
ప్రజ్ఞాశక్తుల
ప్రజ్ఞానదన గురుగలు లేదురా ముక్తి లేదురా మూడురా. లేదురా ముక్తి లేదురా మూడురా.
నోర్ముయ్
ఛీ, నోర్మోయ్.
ఓరి మాయగాడా అనే పద్యం ఒకటి. ఓరి మాయగాడా,
ఓరి మాయగాడ ఆహ్లాదముగ నా భార్య సంతతన్ మాయ చేసి అడవి పాలు చేసి అలకకు మించో పరమదుండవని ఇంక బ్రతుకగలవే.
అడవి
హా శ్రీ యేసు శిరసులను చుంచి గుణము చెరచి వారి మతము గూర్చి
తల్లు తుంపగా చేసి
తలలు త్రుంపగ చేర్చి తగరడు నీవింక బ్రతుకగలవా?
తగలడు భూపాల్,
భూపాల,
మీరు ఈ అజ్ఞానమున
మీరు అజ్ఞానంబున
మీ దేవుని ఆరాధించి అది కేవలం భూతమయ్యను.
మీ దేవుని ఆరాధించితిరి. అది కేవలం భూతమై ఉన్నది.
దాన్ని ఆరాధించుట
దాన్ని ఆరాధించుట
విజ్ఞాన లక్షదాయకము కాదు. విజ్ఞాన లక్షదాయకం
విజ్ఞాన లక్ష్యదాయకము కాదది. శిరసు ద్రంచిన ద్రేహంబు తరగి తరగి
మీ కోరిక తీరా
మీ కోర్కెదేరా
తడయక ఇప్పుడే బలి అర్పించదా
తలయక ఇప్పుడే బలి అర్పించదా.
శ్రీ యేసు
ఇడువను యేసు స్వరము మాటలేనా. ఆ
పోయి దేవుని నమ్మి మా దేవుని నమ్మి మత వయసును వహించి ఆ పసిబాలను బలి
ఓరి మా దేవుని నమ్మి మతవస్తుని పట్టించి ఆ సత్యవాన్ని బలించింది,
పసిబాలను బలిపెట్టింది.
పసిబాలను బలిపెట్టింది.
అయ్యా, నేను హత్య చేయలేదు.
నేను హత్య చేయాలి. చంపబడిన బాలు
ఆ చంపబడిన బాలుణ్ణి శిరస్సుతో సహా ఇక్కడికి తెప్పించుడి.
దూరం కూర్చోరు.
యేసువా ఇప్పుడులా మోసము ఈ సభలో కనుగొనగలాగు.
విప్రదలపకమయ్యా ఈ సుతుని బ్రతికింప గాసోడు రకద ప్రవలయ గౌరవప్ప.
బాలక ఏమనాయన, ఈ ప్రజలలో నిన్ను హత్య చేసిన వారెవరు?
బాలక లెమ్ము నాన్న లెమ్ము. ఈ ప్రజలలో నిన్ను హత్య చేసిన వారు ఈ సభామందిరంలో సత్యమును తెలుపుము.
ఈ సభామందిరమున మా తండ్రి గారు నన్ను రాత్రి నన్ను బలినిచ్చెను ప్రభు. ఆయన బలిని ఒక సూచన సాక్ష్యము కూడా ఉన్నది.
బాలక, ఓసి దబ్బర దేవత, ఓసి భూతమా, నీవెంత దుష్ప్రమతివో ఊహింపగలోకము గాసుల్ దేవి నామమున ఇంపాలముగ లక్ష్యము ఈ మాయదోషిని పట్టబెట్టుకొని బల్గరుణించదవు చూడమని మోసం బంతయు వెల్లడించద ఈ పొద్దునిచట.
ఈ దబ్బర దేవత దబ్బర దేవత
ఓసి దబ్బర దేవత, పడుము కింద పడుము, ముక్కలో పడుము.
కూర్చోండి. మహాత్మా అపరాధము అపరాధము దైవాశీర్వాదం.
దైవ ఆశీర్వాదం మీపై వచ్చుగాక.
మహాత్మా, మా దేవుని నమ్మి
మా దేవుని నమ్మి
మత వైశ్యను వహించి మత వైశ్యను వహించి
మతవశ్యమును
వసించి
సత్యమును విరోధించి సత్యమును విరోధించి కుమారుని విజయుణ్ణి కుమారుడు విజయుణ్ణి కోడలు సుశీలను దాన్ని పోగొట్టుకోండి.
పూజించింది వసించింది, సత్యమును విరోధించింది. కుమారు విజయాన్ని, కోడలు సుశీలను, అర్ధాంగిని పోగొట్టుండి.
ఎట్టి దుష్టునికి ఎట్టి దుష్టునికి క్షమాపణ కలదా రాజా?
ఇట్టి దుష్టునికి సమార్పణ కలదా?
రాజా,
నీ కుమారుడు
నీ కుమారుడు సింహాపురం సింహాధిపతి అయి ఉన్నాడు. నీ తల్లి నీ భార్య లలితాదేవి గారు ఆ పురమందు ఒక బ్రాహ్మణ ఇంట్లో దాసి అయి ఉన్నది. నీ కోడలు సుశీల అడవుల చెంచులకు రానయ్యున్నది.
త్వరగా వెళ్ళి
త్వరగా వెళ్ళి నీ కుటుంబంతో కలిసి సుఖముగా జీవించుడి, సంతోషించుడి.
సంతోషం.
మహాత్మా,
నా రాజ్యమున క్రీస్తు మతమును చక్కగా బోధించు.
మా రాజ్యమున క్రీస్తు మతమును చక్కగా బోధించుము.
నేను ఇప్పుడే పయనమై పయనమై నా కుటుంబంతో కలుసుకొని సంతోషించు.
నేనిప్పుడే పయనమై నా కుటుంబంతో కలుసుకొని సంతోషించదను.
రాజా, భరతవాక్యములు వినుము.
రాజా, భరత వాక్యము చెప్పడు నువ్వు.
మన వాళ్ళ స్టేజ్ దగ్గర నువ్వు మొత్తం స్టేజ్ దగ్గర
ట్రూప్ మొత్తం స్టేజీలోకి రావాలి, డ్రామా యాక్టర్లు మొత్తం స్టేజీలోకి రావాలి.
మైకులో చెప్పమా?
చెప్పు.
అయ్యా మొత్తం రండి, మన ట్రూప్ మొత్తం రావాలా స్టేజ్ వద్దకు.
కుంభవర్షం కుంభవర్షం
కుంభవరసముడు పొడవిపై కొరుగాక, కుంభవరసముడు పొడమిపై కొరుయగాక, పాడి పంటలు పొడమిపై ప్రబలుగాక, పంతుల్ల కౌలందరూ ఘనత కంట్లుగాక.
మహాత్మా, మా తప్పులను మరణించుము. నీ మహిమ కనలేక నెనరు మాని సాతాను శోధనలో పడిన మేము మమ్ము భుజములు తట్టి లేపినావా
బొక్కెందుకు నాది బొక్కెందుకు కాదండి, ఆడించరాదు.
పరమాత్మ మరియతనయ బ్రోవరా. ఆ ఆ ఆ
వచ్చారా? ఎవరు రాలేదా? తరాలు మారిన యుగాలు మారిన
తరాలు మారిన యుగాలు మారిన
మారని దేవుడు
మన దేవుడు, మారని దేవుడు మన దేవుడు.
దేవుడు
తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు మన దేవుడు, మారని దేవుడు మన దేవుడు. తరాలు మారిన యుగాలు మారిన
నా లోకములో తెలియకపోతివిలే మారుతున్న
లోకములో
దారి తెలియకపోతున్నా నీ దేవుడు మారని దేవుడు యుగాలు మారిన
తరాలు మారిన మారని దేవుడు మన దేవుడు, మారని దేవుడు మన దేవుడు.
జై శ్రీ యేసు ప్రభువునకు, యెహోవా దేవునికి, కేతగుడి సంఘం గ్రామ పెద్దలకు.
గురవయ్య పంతులు గారికి.
మా గ్రామ పంతులు గారికి జై.